హలో నమస్తే, నేను journalist YNR. AB Venkateswara Rao Andhra Pradesh రాజకీయాల్లో గడిచిన 5 ఏళ్ల కాలంగా చాలా పెద్ద చర్చ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పైన కక్ష సాధింపులకు పాల్పడింది లాంటి ఇంప్రెషన్ ఉంది. ఆయన సస్పెండ్ అయ్యారు. సస్పెన్షన్ తర్వాత మళ్ళీ సస్పెండ్ అయ్యారు. కోర్టు ఆదేశాలతో పదవిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సస్పెండ్ అయ్యారు. 2 సార్లు సస్పెండ్ అయ్యారు. 4 ఏళ్ళుగా సస్పెన్షన్లో ఉన్నారు. ఎట్టకేలకు క్యాట్లో ఆయనకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ తీర్పు పైన మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెళ్ళింది. కోర్టు లేదు ఆయనకి ఇమీడియట్గా పోస్టింగ్ ఇవ్వాల్సిందేనని చెప్పింది. క్యాట్ ఇచ్చిన తీర్పుని అమలు చేయాలని చెప్పింది. ఆ మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు పోస్టింగ్ ఇచ్చింది. ఉదయం పోస్టింగ్లో జాయిన్ అయ్యారు, సాయంత్రం ఆయన రిటైర్డ్ అయ్యారు. సో AB Venkateswara Rao ఉదంతాన్ని గమనించిన వాళ్లకు ఒక 2 విషయాలు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. గమనించిన వాళ్ళు ఒక 2 విషయాలు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి అధికారులు, 2 పార్టీలు. అధికారులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అధికారంలో ఉన్న ప్రభుత్వాలకు తొత్తులుగా పనిచేస్తే, అధికారంలో ఉన్న ప్రభుత్వాలకు సంబంధించిన పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనే దానికి AB Venkateswara Rao ఒక ఉదాహరణ. ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్న సందర్భంలో ప్రభుత్వానికి అవసరమైన దానికంటే తెలుగుదేశం పార్టీకి అవసరమైన పనులు ఎక్కువ చేశారు అనే పేరుంది. చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల కొనుగోళ్ల వ్యవహారం అంతా AB Venkateswara Rao కనుసన్నల్లోనే జరిగింది అనేది పొలిటికల్ సర్కిల్స్లో అందరూ మాట్లాడుకునే మాట. అంతేకాదు, ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులపైన కేసులు పెట్టడం కావచ్చు, మిగతా ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా AB Venkateswara Rao పర్యవేక్షణలోనే జరిగాయని చెప్తుంటారు. అంతేకాదు, ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సమయంలోనే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత 3 నెలల పాటు ఆ హత్య కేసు ఇన్వెస్టిగేషన్ చేసే పరిస్థితి ఉన్నప్పటికీ ఆ హత్య ఎవరు చేశారు అనేది కనీసం ఇప్పటిదాకా తేలకుండా ఉండటానికి కారణం కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ AB వెంకటేశ్వరరావుగానే ఆయనే దానికి బాధ్యతగా కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది చెప్తుంటారు, హత్య కేసుకు సంబంధించి ఒక వారం 10 రోజుల్లో నిందితుడు దొరికితే దొరుకుతాడు, లేకపోతే అది పీఠముడిలాగా ఎప్పటికీ తేలని కేసుగానే ఉంటుంది అని. అటువంటి తేలని కేసుగానే వివేకానంద రెడ్డి గారి కేసు ఉంది అంటే అప్పుడు ఇంటెలిజెన్స్ వైఫల్యం ఖచ్చితంగా దానిలో చూడాల్సిన అవసరం ఉంటుంది. సో మొత్తంగా ఆ సమయంలో ఆయన ప్రభుత్వాధికారిగా కంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేశారు అనేది ఒకటి, ప్రభుత్వ అధికారిగా కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచివేయటం పైనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ వైసీపీ నాయకులపైన కేసులు పెట్టడం, వాళ్ళని వేధించడమే పనిగా AB Venkateswara Rao పనిచేశారు అనేది ఆ రోజున్న ఇంప్రెషన్. ఆ ఇంప్రెషన్లో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పైన కక్ష సాధింపులు చేస్తూ వచ్చింది. ఆయన్ని 2 సార్లు సస్పెండ్ చేసింది. ఆయన 4 ఏళ్ల పాటు ఉద్యోగానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది. ఈరోజు ఎట్టకేలకు ఆయన పదవిలో జాయిన్ అయిపోయి రిటైర్ అయిపోయారు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అధికారులు ప్రభుత్వాల కోసం పనిచేయాలి తప్ప పార్టీల కోసం కాదు. చేస్తే ఆ తర్వాత ప్రభుత్వాలు వాళ్ళని ఎలా వేధిస్తాయి అనే దానికి AB Venkateswara Rao ఒక ఎగ్జాంపుల్. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేర్చుకోవాల్సిన నీతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని నుంచి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అధికారుల్ని మీరు వేధిస్తూ పోతే, అధికారులపైన సస్పెన్షన్లు విధించుతూ పోతే వేరే వ్యవస్థ ఒకటి ఉంది, కోర్టులు ఉన్నాయి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి. మీరు అధికారుల్ని అకారణంగా వేధిస్తే, ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ప్రభుత్వం అయినా అధికారంలో ఉన్నప్పుడు అధికారుల్ని అకారణంగా వేధిస్తే వాళ్ళని వ్యవస్థలు కాపాడుతాయి. ఆ వ్యవస్థలు కాపాడుతాయి అనే దానికి ఎగ్జాంపుల్ ఏబీ వెంకటేశ్వరరావు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆయన మళ్ళీ రావద్దనుకున్నా, చీఫ్ సెక్రటరీ మళ్ళీ కోర్టుకు వెళ్ళినప్పటికీ కోర్టు ఆయన చివరి రోజు ఉద్యోగం చేసుకునే అవకాశం ఇవ్వాల్సిందే. ఆయనకి ఈరోజు అవకాశం ఇవ్వకపోతే, ఆయనకి పోస్టింగ్ ఇవ్వకపోతే ఆయనకు సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఇమీడియట్గా ఆయన విధుల్లోకి తీసుకోండి అంటూ ఆదేశించింది. సో ప్రభుత్వాలుగా మీ కక్షలు కార్పణ్యాలు వల్ల అధికారులు ఇబ్బందులు పడుతున్న సందర్భంలో వ్యవస్థలు వాళ్ళని కాపాడుతాయి అనేది అధికారంలో ఉన్న ప్రభుత్వాలు తెలుసుకోవాలి. ఆ ఉద్యోగులు కూడా పార్టీల కార్యకర్తలుగా పనిచేయడం మానుకోవాలి. పార్టీలు కూడా అధికారంలో ఉన్న సమయంలో, తాము అధికారంలో ఉన్న సమయంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని తమ పార్టీ కార్యకర్తలా పనిచేయించడం కాకుండా వాళ్ళపైన కక్ష సాధింపులు, వేధింపులు లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో రాష్ట్ర ప్రజలకు జరిగిన నష్టం కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేయాలి. రాష్ట్ర ప్రజలకు జరిగిన నష్టం ఏంటి? ఏబీ వెంకటేశ్వర ఈరోజు వచ్చారు, పొద్దున్నే ఛార్జ్ తీసుకున్నారు, సాయంత్రానికి రిటైర్ అయిపోయారు. 4 ఏళ్ల కాలంలో ఆయన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు చేసిన సర్వీస్ ఏం లేదు. బట్ ఆయన సస్పెన్షన్ కాలంలో ఉన్న మొత్తం ఇన్సెంటివ్స్ అన్నీ కూడా ప్రభుత్వం ఆయనకి పే చేయాల్సి ఉంటుంది. సో ఈ 4 ఏళ్ల కాలం ఆయన పనిచేసినా చేయకపోయినా దానికి సంబంధించిన జీతభత్యాలు, ఇతర వ్యవహారాలన్నీ కూడా ఆయనకు అప్పచెప్పాల్సి ఉంటుంది. సో రాష్ట్ర ప్రజలకి సేవ చేయకుండా, రాష్ట్ర ప్రజలకి ఆయన సర్వీసెస్ని ఇవ్వకుండానే ఆయనకు ప్రభుత్వం నుంచి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. సో ప్రభుత్వం నుంచి డబ్బు చెల్లించాల్సి, ప్రజలకు సంబంధించిన డబ్బు కదా, ప్రజలకు ఆయన సర్వీస్ ఇవ్వకుండానే డబ్బు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది కదా, అంటే అది ప్రజలకు జరిగిన నష్టంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ మొత్తం వ్యవహారంలో అర్థం చేసుకోవాల్సింది ఏబీ వెంకటేశ్వరరావు ఎపిసోడ్ మనకు చెప్పేది, ప్రభుత్వాలు అధికారుల్ని కార్యకర్తలుగా వాడుకోకూడదు, ప్రభుత్వాలు అధికారుల్ని వేధిస్తే వ్యవస్థలు వాళ్ళు కాపాడతాయి. సో ప్రభుత్వాలు అధికారుల్ని విధులకి దూరంగా ఉంచడం ద్వారా ప్రభుత్వం ధనం, ప్రజల ధనం వృధా అవుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది.